సమయలు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇంకొకమారు ఇహోవా కోపము ఇస్రాయేలీల మీద రగులు కొనగా ఆయన దావీదును వారి మీదికి ప్రేరేపణ చేసి నీవు పోయి ఇస్రాయేల్ వారిని వారిని లెక్కించమని అతనికి ఆజ్ఞ ఇచ్చాను అందుకు రాజు తన యద్దనున్న సైన్యాధిపతి అయిన యవాబును పిలిచి జనసంఖ్య ఎంతైనది నాకు తెలియజేయగలందులకై దాను మొదలుకొని బెయర్షా వరకు ఇస్రాయేలు గోత్రములలో నీవు సంచారం చేసి వారిని లెక్కించుమని ఆజ్ఞయ్యగా యోవాబు జనుల సంఖ్య ఎంతయున్ననూ నా రాజువు రాజువునగు నీవు బ్రతికియుండగానే దేవుడైన ఎహోవా దానిని నూరంతలు ఎక్కువ గాక నా రాజువు రాజువునగు నీకు ఈ కోరిక ఏల పుట్టిననెను అయినను రాజు యోవాబునకును సైన్యాధిపతులకును గట్టి ఆజ్ఞ ఇచ్చియుండు చేత యవాబును సైన్యాధిపతులను ఇస్రాయేలీల సంఖ్య చూచుటకై రాజు సముఖము నుండి బయలుపెళ్లి యోర్దాను నది దాటి యాజేరు తట్టున గాదులోయ మధ్య నుండు పట్టణపు కుడిపార్శ్వముననున్న అరోయేరులో దిగి అక్కడ నుండి గిలాదునకును తహ్తీంహోర్షి దేశమునకును వచ్చేరి తర్వాత దానాయానుకును పోయి తిరిగి సీదోనునకు వచ్చేరి అక్కడ నుండి బురుజులు గల తూరు పట్టణమునకును హివీల యొక్కయు కనానీయుల యొక్కయు పట్టణములన్నిటినీ వచ్చి ఈదాదేశపు దక్షిణ దిక్కునున్న బెయిర్షా వరకు సంచరించిరి ఈ ప్రకారము వారు దేశమంతయు సంచరించి తొమ్మిది నెలల ఇరవై దినములకు తిరిగి ఎరుషులేమునకు వచ్చిరి అప్పుడు యోవాబు జనసంఖ్య వెరసి రాజునకు అప్పగించను ఇస్రాయేల్ వారిలో కత్తి దూయగల ఎనిమిది లక్షల మంది యోధులుండిరి యూదావారిలో ఐదు లక్షల మంది ఇండిరి జనసంఖ్య చూచినందుకై దావీదు మనస్సు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకుంటుని నేను ఎంతో అవివేకినై దాని చేసి తిని యహోవా కరుణయించి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యహోవాతో మనవి చేయగా ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాదునకు యహోవా వాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను నీవు పోయి దావీదుతో ఇట్లనము ఎహోవా సెలవిచ్చినదేమనగా మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను వాటిలో ఒకదానిని నీవు కోరుకున్న ఎడల నేనది నీ మీదికి రప్పించదను కావున గాదు దావీదు నగదుకు వచ్చి ఇట్లాని సంగతి తెలియజేపెను నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షేమము కలుగుటకు ఒప్పుకొందువా నిన్ను తరుముచున్న నీ ఇస్రాయేలీల ఎదుట నిలువలేక నీవు మూడు నెలల్లో పారిపోవుటకు ఒప్పుకొందువా నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పు మనను అందుకు దావీదు నాకేమీయూ తోచకున్నది గొప్ప చిక్కులలో ఉన్నాను ఎహోవా బహువాత్సల్యత కలవాడు గలవాడు గనక మనిషిని చేతుల్లో పడకుండా ఎహోవా చేతిలోనే పడుదుముగాక అని గాదుతో అనెను అందుకు యహోవా ఇస్రాయేలీల మీదికి తెగులు రప్పించగా ఆ దినము ఉదయము మొదలుకొని కూటపు వేళ వరకు అది జరుగుచుండెను అందుచేత దాను నుండి బేయర్షబా వరకు డెబ్బది వేల మంది మృతునుంది అయితే దూత ఎరుషులేము పైని హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యహోవా ఆ కీడును గూర్చి సంతాపముంది అంతే చాలును నీ చెయ్యి తీయమని జనులను నాశనము చేయు దూతకు ఆజ్ఞ ఇచ్చెను ఎహోవా దూత ఎబూసీయుడైన అరవునా యొక్క కళ్లము దగ్గర ఉండగా దావీద జనులను నాశనం చేసిన దూతను కనుగొని యహోవాను ఈలాగు ప్రార్థించను చిత్తగించుము పాపము చేసిన వాడను నేనే దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే గొర్రెల వంటి వీరేమి చేసిరి నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము ఆ దినమున గాదు దావీదు నగదుకు వచ్చి నీవు పోయి ఎబూసీయుడైన అరవుణా యొక్క కళ్ళములో యహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా దావీదు గాదు చేత యహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను అరవుణ రాజును అతని సేవకులను తన దాపుడకు వచ్చట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి నా ఏలిన వాడవును రాజువు నగు నీవు నీ, నీ దాసుడనైన నా యద్దకు వచ్చిన నిమిత్తమేమని అడుగగా దావీదు ఈ తెగులు మనుషులకు తగలకుండా నిలిచిపోవునట్లు ఇహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్లమును కొనవలనని వచ్చి తినెను అందుకు అరవున నా ఏళ్ళను వాడవగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాని తీసుకుని బలి అర్పించుము చిత్తగించుము దహనబలికి ఎడ్లున్నవి కర్ర సామానులు కట్టెలగా అక్కరకు వచ్చును రాజా ఇవన్నీయు అరవనా అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా రాజు నేను అలాగ తీసుకొనను ఇచ్చి నీ ద్ద కొందును ఇయ్యక నేను తీసుకున్న దానిని నా దేవుడైన ఎహోవాకు దహనబలిగా అర్పించనని అరోనాతో చెప్పి ఆ కళ్లమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను అక్కడ దావీదు ఎహోవా నామమున ఒక బలిపీటము కట్టించి దహనబలులను సమాధాన బలులను అర్పించెను ఎహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇస్రాయలీలను విడిచిపోయను <laughs>